సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏవి సత్యనారాయణ అధ్యక్షతన లాప్టర్ యోగా జాతీయ సదస్సు వివరాలు ప్రకటించారు. ఆయన మాట్లాడుతూ ఖమ్మంలోని ఓ ఫంక్షన్ హాల్లో 3000 మందితో కార్యక్రమం నిర్వహించనున్నట్లు తెలిపారు. ఉదయం 9 గంటల నుండి 12 గంటల వరకు సభా కార్యక్రమం, 12 గంటల నుండి మధ్యాహ్నం 1 గంటల వరకు లంచ్ వితరణ, 1 గంట నుండి సాయంత్రం 4 వరకు లాప్టర్ యోగా 2.0 కాన్సెప్ట్ కింద సామూహిక నవ్వుల yoga, laughter yoga dance, breathing more subjects, సామూహిక ఆనంద తాండవం వంటి విభిన్న కార్యక్రమాలు జరగనున్నాయని వెల్లడించారు. ఈ సదస్సుకు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రాష్ట్ర మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరు కానున్నారు. ప్రజలందరూ ఆరోగ్యం కోసం, ఆనందం కోసం ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు.
జాతీయ లాఫింగ్ యోగా సదస్సు నిర్వహించబడుతున్నది. దానికి లాఫింగ్ అనేది always be cheerful. Laughing yoga అనేది చాలా రకాల రోగాలకు పోతందుకు కారణమైనది. కాబట్టి లాఫింగ్ అందరూ చేయాలనే ఉద్దేశంతో రేపు జాతీయ సదస్సుకు ప్రజలందరూ రావాలి, అక్కడ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని కోరుతుందుకే మేము ఈ సదస్సు. Be cheerful. ఈ లాఫింగ్ క్లబ్ అనేది నేషనల్ లెవెల్లో ఉంది. మదన్ కటారియా అని నేషనల్ ఫౌండర్ ప్రెసిడెంట్, ఆయన రేపు ఖమ్మం వస్తున్నారు. జాతీయ లాఫింగ్ యోగా సదస్సు కోసం అక్కడికి వస్తున్నారు. కాబట్టి ఆ విషయంలో మేము ముందు పాత్రికేయ సమావేశంలో ప్రజలందరికీ తెలపాలనే ఉద్దేశంతో చేస్తున్నాము. రేపు ఉదయం ఖమ్మంలో జరగబోయే జాతీయ సదస్సుకు ప్రజలందరూ ఆరోగ్యం కోసం పాల్గొనమని చెప్తున్నాము. లాఫింగ్ యోగా అంటే బీపీ లేని, షుగర్ లేని ఆరోగ్యం వస్తుంది నవ్వు వలన. ఈ నవ్వు ఎంత ప్రాముఖ్యం అంటే నవ్వు వలన పెరాలసిస్ తగ్గింది, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన పేషెంట్స్ కూడా తక్కువయ్యారు. ఈ విషయాలన్నీ రేపు క్షుణ్ణంగా రేపు అందరూ వివరిస్తారు. ఈ లాఫింగ్ క్లబ్ కి ఇక్కడ తెలంగాణలో నేను చైర్మన్ గా ఉన్నాను. తెలంగాణలో కూడా 47 లాఫింగ్ క్లబ్స్ ఉన్నాయి. ఓన్లీ హైదరాబాద్ లో 27 లాఫింగ్ క్లబ్స్ ఉన్నాయి. ఇవి ఎక్కడ ఉన్నాయంటే జనరల్ గా గార్డెన్స్ లో ఇప్పుడు Brahmananda Reddy park, public garden, parade ground, అటువంటి 27 లాఫింగ్ క్లబ్స్ ఉన్నాయి. ఈ లాఫింగ్ యోగా వలన ఆరోగ్యం బాగోతుంది అనేది మనకందరికీ తెలిపి మనందరూ ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ లాఫింగ్ యోగా రేపు వెంకట్ అనే అడ్వకేట్ గారు అక్కడ మొత్తం దానికి ఏర్పాటు చేసి రేపు 3000 మందితోటి అక్కడ యోగా కార్యక్రమాలు అన్ని జరుగుతున్నాయని తెలియటం కోసము మేము ఇక్కడ అందరం సభాముఖంగా తెలియ.